నీ కూతురు నా దగ్గర ఉంది నీ కూతుర్ని నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను టైం వేస్ట్ చేయకో ముహూర్తానికి అరగంట టైం ఉంది వచ్చి అక్షతలు వేసి ఫస్ట్ నాయనకి పంపితోగానే నరసింహస్వామి గుడికి రా ఎవరో ఫోన్ చేశావు నీ బాబుకి నీ మామాయికి ఇద్దరు వస్తున్నాడా ఏం లేదు ఎంతో బిల్డప్ ఇచ్చి నెంబర్ కిడ్నాప్ చేసావ్ తానే ఉంది కదా ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చెయ్యక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ అవసరమా ఎంత పొగరే నీకో ఏ నా వెనకాల ఇద్దరు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం చేస్తావ్ రా వాడు నా మొగుడు కొడు <laughs> <laughs> ముహూర్తానికి అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు గానీ ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడద్ది గంట కూడా వేస్ట్ అయ్యి వాడు అంతా మగాడా మగతనం అనేది మాటల్లో ఉండదురా చేతల్లో ఉంటది రా ఈ వేటు పడితే చాలరా నీ పగకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంట ఎదుటి వాటిని చంపటం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు సభా ముహూర్తానికి టైం అయింది ఇక్కడే తాళికట్టే పంతులు ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్నని ఇక్కడికే రమ్మన్నాను కార్తీక్ కార్తీక్ ఏంట మొఖదాని వచ్చావు నా నెట్టి నాన్నే చెల్లించు తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు ఎన్నో చెప్పినా వినట్లేదు నిన్ను కూడా తీసుకొచ్చేమన్నారు అసలు ఈ పెళ్లే వద్దంటున్నారు ఎట్టబ్బా మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్ద పెట్టే నోయా వద్దుంట నేను మాట్లాడుతాను మాట్లాడు దాని ఎక్కడున్నావు ఏం నానా నువ్వు నాన నీకు చెప్పేది విను హలో అల్లుడు ఏమైంది మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోవట్లేదు మామయ్య ఎందుకు పెద్ద కంపేర్ చెప్పి కత్తులతో వ్యాలెన్స్ చేసి మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురు కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుండి మా అమ్మా నాన్న కిడ్నాప్ అవ్వడం గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు మామయ్య ఏం మాట్లాడుతున్నా అల్లుడు నా కూతురిని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయాగా నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది కదా మామయ్య ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాన్న పెత్తనం ఏంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మావ్యా ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదల్లుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేముంది తప్పు కాదంటావా మావ్యా కాదు కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతి కలిగిన మా అమ్మ చేసినట్లు తప్పు ఏంటి మావయ్యమ్మా అమ్మా మీ అమ్మ ఎదిరించకపోతే ప్రేమ నిలబడదన్న అర్థం చేసుకున్న వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్న తన అమ్మ మీద ఎందుకు మా పగ పెంచేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మామూలు మావి నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్తయల్ని రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో తప్పు లేనప్పుడు మా నాన్న మీద అమ్మకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమే ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు నేను మిమ్మల్ని నిలదీయడానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా కనిపించిన నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండెకు వస్తుంది మా అమ్మకి ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మా అమ్మకి ఇవ్వాలని వచ్చాను ఒక్కటి గుర్తుపెట్టుకో మామయ్య నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నానని కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గర అవ్వాలనుకోవడం మామయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనలు పిల్లా పాపతో ని దాంతో నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మావ్యా నీకి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తేనే అర్థమవుతుంది అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఇక ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ పాపాలను క్షమించమ్మా ఇన్ని రోజులు ఈ ఇల్లు అయిపోవడానికి కారణం నువ్వు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన్ని ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేళ్ల ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను చెప్పనివ్వండి మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు మీకు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పారు అర్థం చేసుకుని పెళ్లి చేసి పంపించారు ఈ విషయం బయటపడితే నలుగురిలో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు కానీ ఈ పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లెల పరిస్థితి ఏంటని ఆలోచించలేదన్నయ్య అన్నయ్య గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్య మనం క్షమించమని లాగి ఒకటి కొట్టి నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట చెప్పచ్చు కదా ఎలా ఈ మాట చెప్పడానికి బాతికేలు పట్టిందరా తెల్లీ విషయంలో తప్పు చేశాను తప్ప కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటేనే పెళ్ళి లేకపోతే జరగదు ఓకే నాలుడు ఓకే ఏమ్మా నీకు ఈ అబ్బాయి ఓకేనా నానా నేను ఒక అతని ప్రేమిస్తున్నాను మళ్ళీ ట్విస్ట్ ఏంటి ఎవరు కోరా ఎవరు మాత్రం చెప్పు నన్నా నువ్వు చాలా అదృష్టవంతుడుగా జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చా పండగ చేసుకో